మీ మీరు ఎక్కడ
వీళ్ళు చైతన్య
వాడు ఆ జిఎస్ఎల్ ఇక్కడ మన హైవే మీద ఉంది కదా, రైట్ సైడ్. అర్థమైందా?
వీళ్ళు చైతన్య గురువు.
మీ మీ వాళ్ళు చైతన్య, నువ్వు చేస్తా. ఓకే, కార్డు అమ్మ తెలుగు వచ్చుగా, కార్డు ఇచ్చారా? మంత్రం రోజు చదువుతారు, ఒకసారి చదువు అమ్మ. అరే అది
ఇస్కాన్లో మెంబర్స్ సార్ మేము.
అమ్మ అమ్మ ఈ పిల్లల పిల్లలు ఈ వయసులో ధర్మం పట్ల నిష్ట ఉంటే వాళ్ళని ఇంకెవ్వరూ చెడగొట్టలేరు.
శనివారం
ఇదే టెండర్ ఏజ్ అనమాట. వాళ్ళు టెండర్ పెట్టే ఏజ్ కూడా. ఇలా చెప్పాను కదా, రాముడు మా నాన్నగారిని అడగండి అన్నాడు. అలా అనగలిగే అమ్మాయిలు, అనగలిగే అబ్బాయిలు ఉంటే సమాజానికి ఏం నష్టం, భయం ఏం లేదు. లేకపోతే అల్లుడు లెచ్చగిల్లుడు, అది ప్రమాదం కదా. అది
ఆగు, వచ్చినాం ఎయిర్పోర్ట్కి నుంచి
అవును. అప్పుడు మనం ఆ రోజు అవు అవు డేట్ డేట్ కోసం ఆలోచిస్తున్నాం.
మా కార్లో వచ్చారు కదా మా కార్లో.
ఎప్పుడు వచ్చింది అది? డిసెంబర్లో కదా. డిసెంబర్లో,
Date date twenty two twenty
డిసెంబరా నవంబర్లోనా?
airport నుంచి వచ్చినాయి కదా.
రామేశ్వరం నా నాతోటి వచ్చారండి. ఇగో ఈ పాప కూడా వచ్చేసింది.
అల్పారం చేయమన్నారా గురుగారు? అల్పారం వెళ్దాము, మళ్ళీ అక్కడ రండి మళ్ళా.
ఏం లేదు, మరి వెళ్ళాలి, తీసుకెళ్ళాలి.
నేను
దాన్ని నన్ను వెళ్దాం. వాళ్ళందరికి ఇచ్చారా వాళ్ళు వీళ్ళందరూ?
అయిపోయింది లైన్ అదే లైన్లో పెట్టి ఇచ్చాను.
ఓకే ఓకే, కార్డులు వెరీ గుడ్ వెరీ గుడ్. చలో వెళ్దాం. మనతో పెట్టుకుంటే స్క్వీజ్ లేక gun, no fun,
మీతో పెట్టుకుంటే నో
రెండు మూడు
you go to dust bin.
fun అని పెట్టేశారండి. నో ఫన్ అని.
డస్ట్ బిన్ను
నన్నారా
రెండు మూడు ఇస్తే ఇంట్లో రికార్డింగ్ చేసుకుంటాం కదా స్వామి, రికార్డింగ్ చేస్తాం ఇప్పుడు.
పట్టుమని వచ్చేసింది అంతే. అలా ఏమంటే ఇప్పుడు పెన్ను పేపర్తో వస్తుంది, అది సహజంగా వచ్చేది కదా అది, అవునా కదా?
అది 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 కరెక్ట్, అంతే అంతే.
సహజంగా వచ్చి ఒరే వస్తున్నారా? ఒకడేనా వాడు రాడా కాకినాడా?
కాకినాడ ఏందన్నట్టు అది పేరా
వాడికి వాడిని అలా ప్రేమగా
ప్రేమ అట్లా ఏదన్నా చెప్తే దాన్ని రికార్డ్.
గుర్రమునకు దింపవలను నాడా వాడిదేమో. రావా రే కాకినాడా రావా? గుర్రమునకు దింపవలను నాడా, గొర్రెలెప్పుడైనా చూడు తేడా,
తేడా.
వారికి కొట్టవలను గుర్రము పేడ, వారు ఎక్కి కూసేది మన ఇంటి పక్క మేడ, ఎందుకంటే వాడు మొక్కేది ఒక తేడా, వాడి బతుకు చెడ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హర హర
ఏంటి దానా నేను బ్యాగ్లో వాడి ఒక్కడే తెస్తున్నాడా? ఒరే హెల్ప్ చేయి, అది ఆపి ఆపేసి.
చేస్తా.